అరే ఎనభై మూడు వేలు అడిగారా వాడు? ఇలా టైం బాగాలేదు, తీరా పైసలు పొద్దుగాల పోనీ ఒక రెండు వేలు అని చెప్తున్నా నేను, పైసలు అంటే నేను నేను ఏమంటే నాకు పొద్దుగాల బేరం టైం బాగాలేదు. ఇలా పది పది ఎద్దుల్లో ఒకటన్నా దిగాలని నీకు కుల్ల కుల్ల
రెండు లక్షల ఎనభై
పొద్దు పొద్దుగాల నాకు టైం బాగాలేదు కాబట్టి నీకు ఎదురని
ఏం పూకుల టైం బాగాలేదు, నువ్వు చెప్పటాన్ని అట్లే చేస్తున్నావు.
మావా నీ నీ అని చెప్పింది అలా ఇప్పుడు కూడా మళ్ళా ఆ మాట
ఏ ఆ మాట ఏంటి?
మంచికి నేనే ఓ పదివేలు ఇచ్చి సాయంత్రం ఇచ్చినప్పుడు పడకపో నాకు బోని బేరం నీ చేత కూడా నాన్న.
ఐదు వేలు
ఓ పదివేలు నీ బేరం నీ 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 రూపాయలు నేనేం గుంజుక తిన్నాను కానీ మొత్తం ఇస్తున్నా.
ఎంచుకో బాగా పైసలు మాట మళ్ళా ఎక్కువ ఇచ్చినాను.
ఐదు వేలు ఇచ్చాడు. ఆడ కట్టేసుకో, మన లబ్బర్లకే కట్టేసుకో. ఏ పన్నెండు చూపరా, ఏ గెరియా.
ఓకేనా?
నాలుగు నాలుగు అంటున్నాయిలే,
అప్పుడు కూడా చూసిన పిల్లలు వీడియో చూస్తూనే ఉన్నాడు అప్పుడు
నాలుగు నాలుగు ఉన్నాయి.
ఓకే ఓకే, నాలుగు బళ్ళు.
ఓకేనా? అటే
ఏ
కొట్టినారు, హోటల్ కొట్టినారు, కొట్టినారు కానీ మామేమో అంటే కొట్టినారు కొట్టినారు అంటే
ఎంతకన్నా కొన్నది? రెండు లక్షల ఎనభై.
రెండు లక్షలు
కొన్నోళ్ళు ఎవరు
ఎంత?
ఫ్రెండ్స్? మరి ఈ జత వచ్చేసి రెండు తక్కువ ఎనభై అంటే డెబ్బై ఎనిమిది వేలకు కొనుగోలు కొనుగోలు చేశారు. మరి ఫ్రెండ్స్, మరి ఈ జతను కొనుగోలు చేసినటువంటి వ్యక్తి మనకు అందుబాటులో ఉన్నారు. ఏ ఊరన్నా మీది?
పెద్దది
పెద్దొడ్డి, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఓకే, మరి ఎంత ఘనం మీరు కొన్నది?
రెండు తక్కువ ఎనభై.
రెండు లక్షల ఎనభై వేలు అంటే అదే డెబ్బై ఎనిమిది వేలకు కొనుగోలు చేశారు. అంటే వ్యవసాయం కోసమా? వ్యవసాయం కోసం. అంటే ఇంకా ఇంతకుముందు ఏమైనా ఎద్దులు ఉన్నాయి? ఇది
ఉండే ఉండే అవి అమ్మి తొంభై ఐదు వేలు కానీ
అమ్మి ఇప్పుడు పనులు స్టార్ట్ అయినందుకు మళ్ళీ ఇవి తీసుకున్నావు కదా. ఓకేనా, మరి రెగ్యులర్గా వస్తుంటారా ఈ మార్కెట్కి?
రెగ్యులర్ రాము. ఇలా ఈ రోజే మనం రావడం
అంటే మీరు ఓన్లీ రైతు మాత్రమే కాబట్టి అవసరం ఉన్నప్పుడు వస్తుంటారు.
అవసరం ఉన్న దాని కొరకే.
ఓకే ఓకే అన్న, మరి thank you అన్న. మరి.